Ram Talk తిరిగి స్వాగతం. Mood of the nation, India Today magazine channel కాదు, మతి మర్చిపోకండి. ఇండియా టుడే మ్యాగజైను ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రజాభిప్రాయ సేకరణ గడుపుతుంది, దేశపు ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉందనేది. ఇది ఇప్పుడు కాదు, అది ఇరవై మూడు సంవత్సరాల నుంచి నడుపుతూ ఉంది. ఇది చాలా పాపులర్ ఒపీనియన్ పోల్ సర్వే. ఇందులో రెండు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మనం గమనించాలి. ఒకటి, అది చెప్పింది ఏంటంటే best suited to lead India bloc. ఇది దానికి వచ్చినటువంటి సర్వేలో వచ్చినటువంటి ఒపీనియన్ ఎలా ఉందంటే, రాహుల్ గాంధీకి ఇరవై ఎనిమిది శాతం వస్తే, మమతా బెనర్జీకి ఎనిమిది శాతం, అఖిలేష్ యాదవ్కి ఏడు శాతం, అరవింద్ కేజ్రీవాల్కి ఆరు శాతం. ఎప్పుడు లేదు ఇట్లా, ఎప్పుడు స్ప్లిట్ ఉండేది. మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ చాలా ఎక్కువగా స్కోర్ చేసేవాళ్ళు. ఈసారి పూర్తిగా మార్జినలైజ్ అయిపోయి మిగతా వాళ్ళు Rahul Gandhi ఇండీ బ్లాక్ నాయకుడుగా ఎమర్జ్ అయ్యాడు. ఇదొక పరిణామం ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఓటిఎన్లో. రెండోది కూడా ఈ రెండింటిని కొరిలేట్ చేసుకొని చూడాలి మనం. బెస్ట్ సూటెడ్ పిఎం దీన్ని కూడా అడిగారు. బెస్ట్ సూటెడ్ పిఎం అడిగితే మోడీకి యాభై రెండు శాతం, ఆల్మోస్ట్ లాస్ట్ ఆరు నెలల క్రితం ఏముందో ఇప్పుడు కూడా అదే ఉంది. రాహుల్ గాంధీకి ఇరవై ఐదు శాతం, ఆల్మోస్ట్ అదే ఉంది. అంటే ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చి ఇరవై ఏడు శాతం ఉంది. రాహుల్ గాంధీని కోరుకున్న వాళ్ళకన్నా గ్యాపే ఎక్కువ ఉంది, ఇరవై ఏడు శాతం. సో అంటే ఏమైంది, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? Rahul Gandhi ఒక మెట్టు ఎక్కాడు. ఏంటి ఆ మెట్టు? ప్రతిపక్షాలకు నాయకుడయ్యాడు. Clear now. కాబట్టి ఏదైనా దీనివల్ల వర్రీ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఈ పోల్లో మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు వర్రీ కావాలి. ఎందుకంటే వాళ్ళకి అంబిషన్స్ ఉన్నాయి, ప్రతిపక్షాలకు నాయకుడుగా నాయకుడుగా నాయకురాలుగా కావాలని. రెండోది, ఈయన ప్రతిపక్షాలతో సీట్ల సంప్రదింపులు జరిపేటప్పుడు తన బార్గెనింగ్ పవర్ పెరుగుతుందనేది వర్రీ కావాలి వాళ్ళు. తేజస్వి యాదవ్ అయినా, అఖిలేష్ యాదవ్ అయినా, ఆర్ స్టాలిన్ అయినా. సో వర్రీ కావలసిన వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడున్న పోల్ ప్రకారంగా ఎవరయ్యా అంటే మిగతా ప్రతిపక్షాల నాయకులు.
సరే, మనంగా చూసుకున్నప్పుడు జనరల్గా చూసుకుంటే మాత్రం ఎవరో ఒకరు ప్రతిపక్షాల్లో ఒక నాయకుడుగా ఎమర్జ్ కావటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం నా దృష్టిలో. ఎందుకంటే గట్టి ప్రతిపక్షం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం కాబట్టి. సో ఇదండి పరిస్థితి. మరి దేశానికి నాయకుడు అయ్యాడా అంటే ఇప్పటికి కూడా ఆ మెట్టు ఎక్కాలని ప్రయత్నం చేస్తున్నా అది కుదరట్లా. ఎందుకనో ఆ మెట్టు మాత్రం Rahul Gandhi కి అసలు ఓ పెద్ద అంగేసినా అయ్యా అందేటట్టుగా లేదు. అది ఇప్పటికే అదే ఉంది. మరి ఏమనాలి దీన్ని? మరి రెండో వైపు ఏంటి, క్రౌడ్ పుల్లర్ కాదా అంటే క్రౌడ్ పుల్లరే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, crowd getter need not be vote getter. ఇది చాలా చాలా ముఖ్యం. మనం అన్ని చోట్ల అనుభవం చూసాం, అది తెలుగు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసాం. కాబట్టి ఆ ఉదాహరణలు చెప్పాలంటే నా దగ్గర కోకొల్లలు ఉన్నాయి. Crowd puller need not be vote getter, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. సో ఇప్పుడు మరి ఈ దీంతో ఏం జరిగింది, ఎందుకు క్రౌడ్ వస్తుందనే దానికి వోకల్ సెక్షన్స్ బాగా పోలరైజ్ అయినాయి. ఎందుకంటే ఒకటి, ప్రతిపక్ష నాయకుడిగా ఎమర్జ్ కావటంలో ముఖ్యమైనటువంటి పరిణామం ఏంటి చెప్ తెలుసా? ముస్లింలు Rahul Gandhi వెంట కన్సాలిడేట్ అవుతున్నారు. చాలా చాలా మా వస్తున్నటువంటి రాజకీయాల్లో వస్తున్న మార్పు ఇది. ముస్లింలు Rahul Gandhi వెంట పోలరైజ్ అవుతున్నారు. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. కాబట్టి ఇందాక చెప్పింది వర్రీ అయితే ఎవరంటే అఖిలేష్ యాదవ్ వర్రీ కావాలా, తేజస్వి యాదవ్ వర్రీ కావాలా, అఫ్ కోర్స్ మమతా బెనర్జీ ప్రస్తుతానికి వర్రీ కావాల్సిన పని లేదు ఆ యాంగిల్లో. ఎందుకంటే ఇప్పటికి కూడా ముస్లింలు అక్కడికి వచ్చేటప్పటికి బెంగాల్లో మమతా బెనర్జీనే నమ్ముతున్నారు, కాంగ్రెస్ నమ్మట్ల. వర్రీ కావాల్సింది బీహార్లో, ఉత్తరప్రదేశ్లో. ఇది దీని నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం. మరి ఇప్పుడు ప్రతిపక్షాల నాయకుడైనటువంటి Rahul Gandhi అందరి నాయకుడు కావాలంటే, అందరి వాడు కావాలంటే ఎలా? ఇది అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్న అండి. ఎలా? ప్రతిపక్షాల నాయకుడైతే సరిపోదు కదా, దేశ నాయకుడిగా ఎదగాలి కదా. ఇది అంత సులువైనది కాదు. చాలా కఠోర శ్రమ అవసరం దీనికి, కఠోర శ్రమ అవసరం. ఎవరినైనా చూడండి, Rahul Gandhi కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, మర్చిపోవద్దు. ఆయనకున్న అడ్వాంటేజ్ ఏంటి? నేషన్ వైడ్ ఓటర్ బేస్ ఒక ట్వంటీ పర్సెంట్ కాంగ్రెస్కి ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. That is a very good advantage to Rahul Gandhi.
దీంతో పాటు లెగసీ ఇష్యూస్లో అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకోవటం అనే దాంతో ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి మంచి పనులు చేసినటువంటి ట్రాక్ రికార్డు ఉందని నమ్మే వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. అట్లనే కాంగ్రెస్ వల్లే దేశం ఈ గతి పట్టిందనేటువంటి నమ్మే వాళ్ళ సంఖ్య కూడా గణనీయంగా ఉంది. సో అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది ఈ లెగసీ ఇష్యూలో. మూడోది డిసడ్వాంటేజ్ ఏంటంటే Rahul Gandhi కి ఇప్పుడు మోడీ రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పటికి గుజరాత్ మోడల్ని ప్రజలు ఆల్టర్నేటివ్గా చూశారు. ఆ కుంభకోణాలు ఇదంతా చూసిన తర్వాత అటువంటిది చూపించటానికి Rahul Gandhi కి ఏం లేదు. ఆయన ఏ రోజు ప్రభుత్వ బాధ్యతల్లో లేడు. సో కాబట్టి ఆ దాన్ని చూపించలేడు. తర్వాత తల కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వాలు రోల్ మోడల్గా చెప్పడానికి ఏం లేదు. కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ అది దాని గురించి ఉదాహరించుకుంటే వరస్ట్ పర్ఫార్మెన్సే కనపడుతున్నాయి తప్పితే బెస్ట్ పర్ఫార్మెన్స్ రోల్ మోడల్ గవర్నమెంట్స్గా కాంగ్రెస్ గవర్నమెంట్స్ లేవు. సో అక్కడ డిసడ్వాంటేజ్ ఉంది Rahul Gandhi కి. మరి ఏం చెయ్యాలి? అది ఇప్పుడు మన సమస్య. తను ఏం చేస్తే అందరి వాడు అవుతాడు? నేను మూడు నాలుగు పాయింట్ చాలా ఉంటాయి, మూడు నాలుగు క్లుప్తంగా చెప్తానండి. Rahul Gandhi అందరి వాడు కావాలంటే ఒకటి, యాంటీ హిందూ ఏదైతే ఇమేజ్ వచ్చిందో దాన్ని తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రధానంగా మెజారిటీ కమ్యూనిటీ అది కాబట్టి. అది కరెక్టా కాదా పక్కన పెట్టండి, ఆ ఇమేజ్ అయితే వచ్చింది, దాన్ని తొలగించుకోవటానికి. ఎందుకంటే ఉదాహరణకి ఈరోజు కూడా అయోధ్య రామాలయాన్ని సందర్శించినటువంటి నా ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi. సో హిందువుల్లో he need not take pro Hindu stand, but neutral న్యూట్రల్గా హిందూస్ ఫీల్ కావాలి. ఆయన్ని వ్యతిరేకి కాదనే భావన రావాలి వాళ్ళకి. హిందువులకి వ్యతిరేకి కాదు Rahul Gandhi, అనుకూలంగా మా హిందువుల తరఫునే మాట్లాడతాడనే భావన రావాల్సిన పని లేదు. ఎందుకంటే అది ఆల్రెడీ బీజేపీ తీసుకుంది ఆ ప్లాట్ఫామ్, Rahul Gandhi కి వేకెన్సీ లేదు అక్కడ. న్యూట్రల్గా కావాల్సిన అవసరం అంటే రిలీజియస్ న్యూట్రల్ చాలా చాలా ముఖ్యం ఇది. తర్వాత రెండోది, దానికన్నా ముఖ్యమైనది జాతీయ సమస్యల విషయంలో మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి. అది విదేశాంగ విధానం కావచ్చు, జాతీయ భద్రతా అంశాలు కావచ్చు. ఏ కామెంట్ పెడితే ఆ కామెంట్ పాస్ చేసేటట్టయితే తనకి మైనస్ మార్క్స్ వస్తాయి, అందరి వాడు కాలేడు.
అందరి వాడు కాలేడు, మర్చిపోవద్దు. సో మోడీ మీద వ్యతిరేకతతోటి జాతీయ అంశాల మీద మీరు మాట్లాడేటువంటి కామెంట్స్ని చాలా చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. Rahul Gandhi ఆ మెచ్యూరిటీ రావాలి Rahul Gandhi కి. సెకండ్, థర్డ్, మీకు అవతల వాళ్ళని విమర్శించడం కాదు, మీకు ఏంటి ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ ఎజెండా ఏంటి, ప్రజలు అది చూస్తారు. మీకున్నటువంటి ఎజెండా ఏంటి? ఏదో చౌకీదార్ చోరను, ఓట్ చోరను, లేకపోతే రఫేలనో ఇంకొకటనో ఇలా ఇవి జనాలకు పట్టవు. మీ ప్రత్యామ్నాయ ఎజెండా ఏంటి? ప్రజలకి మీరు మోడీకి భిన్నంగా మీరు ఎలా ప్రజల సుఖ సంతోషాలు పెరగాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఆ ప్రత్యామ్నాయ ఎజెండాని క్లుప్తంగా స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పగలగాలి. చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరిప్పుడు మీకు ఒక అంది వచ్చిన అవకాశం ఎల్ఓపి, లీడర్ ఆఫ్ అపోజిషన్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే నేను ప్రతిపక్ష నాయకుడుగా అద్భుతమైన అవకాశం ఇది. ఎందుకనంటే మీరు ఏ అంశం మీదైనా సరే క్షుణ్ణంగా స్టడీ చేసి మాట్లాడితే ప్రజల మన్ననలు పొందుతారు. పాతకాలంలో చూడండి, ఎవరు అసలు ప్రతిపక్ష నాయకులు అసలు వాళ్ళకు ఓటేసినా లేకపోయినా వాళ్ళంటే ఒక రకమైనటువంటి వ్యామోహం ఉండేది జనాల్లో. అది రావాలి అంటే ఫస్ట్ మీరు సబ్జెక్ట్స్ని స్టడీ చేయాలి. స్టడీ చేసి సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. అది ఇంతవరకు ఎల్ఓపిగా ఆయన ప్రూవ్ చేసుకోలేకపోయాడు. అది కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమైంది. ఒక మాటలో చెప్పాలంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ చివరగా, పోలరైజ్డ్ పర్సన్ నుంచి బ్యాలెన్స్డ్ పర్సన్గా మారాలి అందరి వాడికి కావాలంటే. ఫ్రింజ్ టాక్ నుంచి మెయిన్ స్ట్రీమ్ టాక్గా పరిణతి చెందాలి. అలా జరిగినప్పుడే ఆయన అంటే అర్థం ఏంటండి ఇదంతా కూడా, he has to prove himself before nation. ఎందుకంటే ఆయనకి చెప్పాను కదా, ఆయన ఇక్కడ ప్రభుత్వం అంతకుముందు ఆయన రోల్ మోడల్ చూపించలేడు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాలు రోల్ మోడల్ కాదు. తనకు తను దేశం ముందు నే ఆయన పర్సనాలిటీని చూపించ చూపించిన రోజే ఆయన అందరి వాడు అవుతాడు, అందరి నాయకుడు అవుతాడు. లేకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే ఎప్పటికీ ఇలా ఉండిపోతాడు. ప్రతిపక్షాలకు నాయకుడుగా ఎదగొచ్చేమో కానీ అందరి నాయకుడిగా ఎదగటం అనేది అంత సాధ్యమైన పని కాదు. కఠోర శ్రమ అవసరం. Rahul Gandhi ఆ దిశగా తన వ్యక్తిత్వాన్ని మలుచుకున్నప్పుడే అందరి నాయకుడు అయ్యే అవకాశం ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.